మొత్తం ఫ్యామిలీ అంతా వేసుకుని ఐ మీన్ మీ కొడుకు మీ మంత్రితోగా ఆయన ఇంకో మంత్రి అంతా పోయించారు కదా ఏం తెచ్చారు వాటికి పోయి ఆ రోజు చెప్పాం పోకపోతే ఖర్చులు డబ్బులు మిగులుతాయి ఈడే ఉండండి అని మీ వాళ్ళ కోపం వస్తుంది మా చంద్రబాబు సింగపూర్ పోతే నీకు చాలా బాధగా ఉంది అని నాకు బాధే మా డబ్బులతో పోతే బాధే ఏం ఇబ్బంది ఏం లేదు ఆయన డబ్బులతో పొమ్మని చెప్పండి మమ్మల్ని పోతాడు కదా అసలు నీ సంపద సృష్టి ఏంటంటే రెండు లక్షల కోట్లు పన్ను ఆయన చెప్తాడు మంత్రి ఎవడో ఆయన చంద్రబాబు నాయుడు మొహం చూసి రెండు లక్షల కోట్లు అప్పించారట ఆయన ఆస్తులు తనఖా పెట్టాడు అక్కడ లేకపోతే ఈయన ఈయన గ్యారెంటీ ఇచ్చాడు అక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన డబ్బులు కదా అవి రెండు లక్షల కోట్లు ఏం చేసావో చెప్పాలి ఇక్కడ జనంకి చెప్పాలి ఇక్కడ చెప్పకుండా వారం వారం అప్పులు తెచ్చుకోవడం అప్పులు ఏమైతే చెప్పే ప్రయత్నం లేదు చేసే ప్రయత్నం లేదు రోడ్లు వేసారట రెండు వందల యాభై రెండు వందల ఎనభై కిలోమీటర్ల బీటీ రోడ్లు వేసాడట మనకి మనం కనబడుతున్నాయి కదా అసలు మనకి నిద్ర వస్తూ ఉంటుంది డ్రైవర్ నిద్రపోతాయని గుంతల్లో పడతా ఉంటే మేలుకొని ఉంటుందని రోడ్లన్నీ గుంతలు గుంతలు పెట్టి పరిశిస్తూ ఉన్నాం కదా బూతుల్లో ఏజెంట్లు లే ఒక మంత్రి ముందు బట్టలు ఇప్పి ఏజెంట్ను కొడితే కూడా పట్టించుకునే దిక్కులే ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో అర్థం కాదు ఆఖరికి సోపేస్తుంది ఎలక్షన్ కమిషన్ రెండు బూత్లు రిగ్గింగ్ రెండు బూతుల్లో రీపోలింగ్ పెడదామని ఆ రీపోలింగ్లో రిగ్గింగే అర్థం కాలేదా సిగ్గుండాలి సాక్షాత్తు కలెక్టర్ ముందుగానే దొంగ ఓట్లు వేస్తూ ఉంటే కలెక్టర్ గారు ఎవిడెన్స్ ఫోటో పెట్టుకుంటే ఆ మాత్రం సిగ్గు లేదా వ్యవస్థలకు అడుగుతా ఉన్నా నేను జెడ్పీటీసీ ఎలక్షన్ చేయడానికి ఒక డిఐజి వచ్చి కూర్చుంటాడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు షిప్పింగ్ హార్బర్లు పోర్ట్లు ఎన్నో చెప్పుకోవాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెద్ద ఎత్తున పెంచిన వాళ్ళుగా జగన్ మోడీ గారి ప్రభుత్వం ప్రజలకు గుర్తుంటుంది మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నా బహుశా మీరు ఏమైనా అక్కడ అన్ని నీళ్ళల్లో మునిగి ఉండే ఐకానిక్ టవర్లు అన్ని నీళ్ళల్లో మునిగున్నాయి రేపొద్దున మీరు అక్కడ బహుశా అనుమానం గిస్సులు ఉండవేమో ఎండాకాలం బస్సులు వానాకాలం పడవలు పెట్టుకొని మీరు బహుశా అక్కడ అమరావతి నడిపిస్తారేమో రాయలసీమ హక్కుదారులకు అడుగుతా ఉన్నాం శ్రీకృష్ణ కమిషన్ మేరకు శ్రీరామకృష్ణ కమిటీ నివేదిక మేరకు మీరు అసలు అమరావతి ప్రాంతం మూడు పంటలు పండే ముంపు ప్రాంతం ఇది పనికిరాదని చెప్పారు అయినా మీరు ఎక్కడ కడతా ఉన్నారు మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం బుద్ధులు తప్ప అక్కడ ఏమీ కనపడడం లేదు ఆఖరికి బాండ్ పేపర్ ఇదే దీంట్లో ఆయన ఏం చెప్తాడంటే పరస్పర సహకారంతో అందరూ పనిచేస్తాం అన్ని అమలు చేస్తాం వాగ్దానాలని ఎటువంటి షరతు అది ఎటువంటి షరతులు లేకుండా అని సంతకాలు పెట్టడైనా పవన్ కళ్యాణ్ గారు సంతకం ఈడుంది చంద్రబాబు గారి సంతకం ఈడుంది ఇవి గ్యారంటీ కార్డుల కింద ఇంటింటికి పంచారు కనుక అందుకే మీ సుపరిపాలన స్వపరిపాలన అర్థం కాక జనాలు ఊర్లోకి రానియడబ్బులే మిమ్మల్ని కానీ ముఖ్యమంత్రి గారు కూటమి నాయకులారా ప్రజలు మీ కోసం మీ ప్రభుత్వాన్ని పూర్తి చేయడం కోసం ఒక లోతైన గొయ్యి అయితే తవ్వుతా ఉన్నారు గుర్తుపెట్టుకోమని కోరుతూ ఉన్న సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆ లోతైన గొయ్యిలో పడేస్తారు